హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు సెప్టెంబర్ 1 నుండి అమలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త. 2025 జూలై డిసెంబర్ కాలానికి డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు దీపావళి సమయంలో ప్రకటించే అవకాశం ఉంది. ఈ పెంపు ఏడవ వేతన కమిషన్ కింద ఆఖరి డిఏ సవరణగా ఉంటుంది. ఎందుకంటే 2026 జనవరి 1 నుంచి ఎనిమిదవ వేతన కమిషన్ అమల్లోకి రానుంది. ఈ చివరి డిఏ పెంపు దాదాపు 1 కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి చేకూరుస్తుంది. ప్రస్తుతం డిఏ 55%గా ఉంది. తాజాగా ఊహాగానాల ప్రకారం ఈసారి 3% లేదా 4% వరకు పెంపు ఉండవచ్చు. ఇది ఆమోదం పొందితే డిఏ 58% నుంచి 59% వరకు పెరుగుతుంది. ఈ పెంపు జూలై 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. అయితే ప్రకటన సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్లో దీపావళి సమయంలో జరుగుతుంది. దీని ఫలితంగా ఉద్యోగులు జూలై నుంచి సెప్టెంబర్ వరకు బకాయిలు కూడా పొందవచ్చు. ఇది వారి ఆర్థిక భారాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది.